హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఎం కేటాక్స్ ఛానల్కి స్వాగతం ఇంత ముందుకు గోమాత కాకులు పావురాలు గబ్బిలాలు తరచుగా వస్తే ఏం జరుగుతుందో తెలుసా గబ్బిలాలు ఇంట్లోకి వస్తే అది చెడు సంకేతం అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు అందుకే గబ్బిలాలు ఇంట్లోకి రాకుండా చూసుకోవాలి ఒకవేళ పొరపాటున వచ్చినా కూడా గబ్బిలాలను ఎట్టి పరిస్థితుల్లో చంపకూడదని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు ఒకవేళ గబ్బిలం ఇంట్లోకి వస్తే పసుపు నీటితో ఇంటి మొత్తాన్ని శుద్ధి చేసుకోవాలని సూచిస్తున్నారు అలాగే ఇంటిని పూర్తిగా శుభ్రం చేసుకొని గుగ్గిలం పొగ వేసుకుంటే గబ్బిలం రాక వల్ల వచ్చిన దోషాలు మొత్తం తొలగిపోతాయని చెప్తున్నారు ఇక గబ్బిలం ఇంట్లోకి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టి ఆరాధించాలి ఏ ఇంటి ముందుకైతే గోమాత వచ్చే ఆహారం కోసం నిలబడుతుందో వాళ్ళకి రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు మీ ఇంట్లోకి అకస్మాత్తుగా నల్ల చిమ్మలు రావడం ప్రారంభమైతే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని చాలామంది నమ్ముతారు ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి లో గూడు కట్టుకుంటే చాలా శుభ సూచకంగా పరిగణించబడుతుంది పావురాలు తరచు మన ఇంటి ముందుకు వస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం అని పండితులు చెప్తున్నారు పావురాన్ని లక్ష్మీదేవి భక్తుడిగా భావిస్తారు పావురాలకు ఆహారాన్ని తినిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అలాగే ఇంట్లోని వారికి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి ఇంట్లో ప్రతికూల శక్తులు బయటకు వెళ్ళిపోతాయి జాతకంలో ఉన్న గురు బుధ గ్రహాల స్థానం బలపడి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందని పండితులు చెప్తున్నారు అలాగే మీ ఇంటి దగ్గరికి పిచ్చుకలు వచ్చి గూడు కట్టుకుంటే మీ జీవితంలో సంపద రావడానికి ప్రారంభమవుతుందని అర్థం ఇంట్లోకి పిచ్చుకలు వస్తే మాత్రం అది లక్ష్మీదేవి రాకకు సంకేతం తద్వారా మీ ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు ఇంటి దగ్గరకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలు వేస్తే మాత్రం ఎంతో పుణ్యం వస్తుందని అనేక శాస్త్రాల్లో చెప్పారు మీకు బయట ఎక్కడైనా గుడ్లగుప కనిపిస్తే త్వరలోనే మీరు ధనవంతులు కాబోతున్నారనడానికి సంకేతంగా భావించవచ్చు గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం ఒకవేళ ఇంటి ముందు గుడ్ల గూబా కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం ఒకవేళ ఇంటి ముందు కాకి అరిస్తే మన ఇంటికి బంధువులు వస్తారనే విశ్వాసం ఉంది అయితే ఒక కాకి అరిస్తే ఏం కాదు కానీ ఎక్కువ కాకులు ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి అరిస్తే మాత్రం అశుభమని పండితులు చెప్తున్నారు ఒకవేళ మనం బయటకు వెళ్ళినప్పుడు కాకి కుడివైపు నుంచి ఎడమ వైపుకు వస్తే ఆ పని దిగ్విజయంగా జరుగుతుందని అర్థం అలాగే చనిపోయిన పూర్వీకులు కూడా కాకి రూపంలో తిరుగుతారని నమ్ముతారు మనం బయటకు వెళ్ళేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారని సంకేతం ఉదయం పూట ఇంటి దగ్గరికి కాకి వచ్చి అరిస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నట్లే అని సంకేతం అట నోట్లో మాంసం ముక్క పెట్టుకొని వెళ్తున్న కాకిని చూస్తే మీరు త్వరలో ఏదో శుభవార్త వినబోతున్నారని మంచి జరగబోతుందని సంకేతం అంట కాకి గనక ఎగురుతూ వచ్చి మన తలపై వాలితే ఏదో చెడు జరగబోతుందని సంకేతం కనుక కాకి తల మీద వాళ్ళని వెంటనే తలస్నానం చేసి ఏమీ కాకూడదని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించాలంట విష్ణు పురాణం ప్రకారం కాకిని పూర్వీకులు గుర్తుగా నమ్ముతారు మీ ఇంటి ముందుకు వచ్చిన కాకి రోజు ఆహారం పెడితే మీ జాతకంలో ఏమన్నా దోషాలు ఉంటావి తొలగిపోతాయి ఒకప్పుడు రామచిలుకలు ఎప్పుడూ ఇళ్లల్లోనే ఉండేవి కానీ ప్రస్తుతం వాటి ఊసే లేదు అయితే రామచిలుకలు ఇంట్లోకి రావడం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు ఎందుకంటే రామచిలుకకి కుబేరుడికి సంబంధం ఉంది అంతేకాకుండా చిలుక మన్మధుడి వాహనం చిలుక శుభానికి ప్రతీక చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది ఇంట్లోకి తాబేలు రావడం అనేది ఎంతో శుభ పరిగణిస్తారు తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకువస్తుంది ఇది శ్రీ మహావిష్ణువు కూర్మావతారానికి సూచిస్తుంది అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు తాబేలు ఇంట్లోకి రావడం అనేది లక్ష్మీరాకకు చిహ్నంగా పరిగణిస్తారు ఉదయాన్నే మనం లేవగానే అనుకోకుండా ఒక తెల్లని పక్షి కనుక మనకి కనిపిస్తే లేదా ఆ పక్షి కూడా కట్టుకుంటూ కనిపిస్తే అది చాలా శుభ ఉంటుంది చాలామంది కప్పలను చూస్తే భయంతో చికాకు పడటం లాంటివి చేస్తారు అయితే ప్రపంచవ్యాప్తంగా కప్పలను శుభానికి ప్రతీకగా చెప్తారు కప్పను సంపదకు శ్రేయస్సుకు చిహ్నంగా గుర్తిస్తారు కప్ప ఏ ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో ఆనందంతో అదృష్టాన్ని తీసుకొస్తుంది ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే ఆ ఇంట్లో ఏదో పెద్ద విపత్తు జరగబోతుందని అర్థం చేసుకోవాలని పెద్దలు చెప్తున్నారు కుక్కల ఏడుపు ఆర్థిక నష్టాన్ని సూచిస్తుంది భవిష్యత్తులో మీరు నష్టపోయే అవకాశం ఉంది కొన్ని సందర్భాల్లో మీ ఇంటి చుట్టూ దుష్టశక్తులు ఉన్నట్లయితే కుక్కలు దానిని పసిగట్టి మరగడం ప్రారంభిస్తాయి మీ ఇంటి ముందు కానీ మీ ఇంటి దగ్గరలో కానీ కుక్క ఏడ్చినప్పుడు శివుడిని పూజించండి లేదా ఓం నమ శివాయ అని శివమంత్రాన్ని జపించండి ఇలా చేస్తే మీకు రాబోయే రోజుల్లో ఏ కష్టాలు ఉండవు అలాగే మనం చాలా సందర్భాల్లో చూస్తూనే ఉంటాం వీధుల్లో ఉండే కుక్కలు అప్పుడప్పుడు ఏడుస్తున్నట్లుగా అరుస్తుంటాయి మన పెద్దలు వీటిని అపశకనంగా పేర్కొంటారు వీధుల కుక్కలు ఏడుస్తున్నట్లుగా ఉంటే అది అపశకనం అని చెడుకు సంకేతం అని పెద్దలు చెప్తున్నారు ఏదైనా విపత్తు చెడు సంఘటన జరగడానికి ముందే కుక్కకు సిగ్నల్స్ అందుతాయంట అందుకే కుక్క ఏడుస్తుంటే ఏదో విపత్తు రాబోతుందని నమ్ముతారు ఇంట్లోకి సీతాకోకు చిలుక రావడం చాలా అరుదు సీతాకోక చిలకలు ఇంట్లోకి రావడం ఎల్లప్పుడూ మంచి శిక్నమే అని పండితులు చెప్తున్నారు సీతాకోకు చిలుకలు ఇంట్లోకి వస్తే వాటి రంగులాగే మన జీవితం కూడా రంగులమయమవు అవుతుందంట థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి